Delhi liquor scam కేసులో కవితను ఈడీ అధికారులు రెండో రోజు ప్రశ్నించారు. ఢిల్లీ ఈడీ కేంద్ర కార్యాలయం ప్రవర్తన్ భవన్లో కవితను విచారించారు. లిక్కర్ పాలసీ, మనీలాండరింగ్ కేసులో కవిత పాత్రపైన ఆరా తీశారు. 100 కోట్ల ముడుపులు, సౌత్ గ్రూప్ పాత్ర, సిసోడియా, కేజ్రీవాల్తో ఒప్పందాలపైన ప్రశ్నల వర్షం కురిపించారు. నిందితులు ఇచ్చిన వాంగ్మూలాలకు సంబంధించి కవితను ప్రశ్నించింది ఈడీ. లిఖిత పూర్వకంగా, మౌఖికంగా కవితను ఈడీ ప్రశ్నించింది. లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ తీరుపైన కవిత న్యాయ పోరాటానికి దిగారు. ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టులో మహిళల ఈడీ కేసు విచారణ పిటిషన్ పైన విచారణ జరుగుతూ ఉండగానే అరెస్టు చేసినట్లు కవిత ఆరోపించారు. సుప్రీంకోర్టులో గత విచారణ సమయంలో సమన్లు జారీ చేయబోమని చెప్పి అక్రమంగా అరెస్టు చేశారని తెలిపారు. కోర్టు ధిక్కరణ కింద ఈడీపైన చర్యలు తీసుకోవాలని కవిత విజ్ఞప్తి చేశారు. అయితే రిట్ పిటిషన్ను సోమవారం సుప్రీంకోర్టులో కవిత న్యాయవాదులు మెన్షన్ చేయలేదు. ఈడీ సమన్లు సవాల్ చేస్తూ గత ఏడాది మార్చి 14న కవిత దాఖలు చేసిన రిట్ పిటిషన్ పైన మంగళవారం మరోసారి సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ ధర్మాసనం విచారణ చేపట్టనుంది. సిఆర్పిసి సెక్షన్ 160 ప్రకారం మహిళలను ఇంటి వద్దే విచారించాలని ఉన్నా ఈడీ అధికారులు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని పిటిషన్లో కవిత పేర్కొన్నారు. ఈ పిటిషన్ పైన ఈడీకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఏడాది కాలంగా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండగా ఇటీవల మరోసారి విచారించిన ధర్మాసనం మంగళవారం మళ్లీ విచారిస్తామని పేర్కొంది. ఈడీ అధికారులు కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారని, కోర్టులో చెప్పిన మాటకు విరుద్ధంగా మరో పిటిషన్ దాఖలు చేశారని కవిత సోమవారం వేసిన పిటిషన్లో పేర్కొన్నారు. మంగళవారం రెండు పిటిషన్లపైన కలిపి సుప్రీంకోర్టు విచారణ చేపట్టే అవకాశం ఉంది. రెండో రోజు కస్టడీలో ఉన్న కవితను కేటీఆర్, హరీష్ రావుతో పాటు ఆమె న్యాయవాది మోహిత్ రావు కలిశారు. సుప్రీంకోర్టులో కేసు విచారణ అంశాలను కవితకు తెలిపినట్లు తెలుస్తోంది.